హలో అండి, welcome to my channel. ఇవాళ రెసిపీ అయితే సజ్జ రొట్టె విత్ గుమ్మడికాయ హల్వా కాంబినేషన్ చాలా బాగుంటుంది. ఇప్పుడంటే రోటీ, పూరి, చపాతీ అని చెప్పి మనం ఓన్లీ వీట్ ఫ్లోర్ ఐటమ్స్ మాత్రమే మన డైట్లో యాడ్ చేసాం. బట్ ఇంతకుముందు మన పెద్దవాళ్ళు అయితే ఇలా జొన్నలు, సజ్జలు యూజ్ చేసి రొట్టె చేసుకునేవాళ్ళు. అది చాలా హెల్తీ కూడా, టేస్ట్ కూడా అలాగే ఉండేది. సో అలాంటిది ఇప్పుడు ట్రై చేశాను. ఫస్ట్ అయితే గుమ్మడికాయ హల్వా రెసిపీ గురించి చూసేద్దాం. నేనైతే ఒక హాఫ్ చెక్క గుమ్మడికాయ తీసుకున్నాను. దాన్ని ఫస్ట్ స్ట్రైట్గా కట్ చేసుకుని తర్వాత చిన్న చిన్న పీసెస్, లైక్ మనం కర్రీస్కి బంగాళదుంప అవి ఇవి ఎలా కట్ చేసుకుంటామో అలాంటి చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోండి. ఇప్పుడు వాటిని తీసుకెళ్ళి కుక్కర్, నేనైతే కుక్కర్లో బాయిల్ చేస్తున్నాను, మీరు నార్మల్ వెజల్ అయినా యూజ్ చేసుకోవచ్చు. కుక్కర్లో వేసి అందులో ఒక 2 గ్లాసెస్ ఆఫ్ వాటర్ వేసాను. ఎందుకంటే కొంచెం మెత్తగా బాయిల్ అవ్వడానికి ఈజీగా ఉంటుందని చెప్పేసి నేను 2 గ్లాసెస్ యాడ్ చేశాను. యాక్చువల్గా అందులో ఉండే వాటరే సరిపోతుందని చాలామంది అంటారు, బట్ అడుగున మాడిపోతుందేమో అని నా భయం. సో 2 గ్లాసెస్ ఆఫ్ వాటర్ వేసేసి తర్వాత ఒక 3 విజిల్స్ రానియండి. మీకు 1 ఆర్ 2, నాకు కొంచెం ఓకే హార్డ్ హార్డ్గా ఉంటే ఇష్టం అనుకునేటప్పుడు 1 ఆర్ 2 విజిల్స్ కూడా సరిపోతాయి. ఇప్పుడు దాన్ని దించేసి అందులో ఒక హాఫ్ కప్ జాగరి, I mean బెల్లం వేసుకున్నాను. మీకైనా ఎక్కువ స్వీట్నెస్ కావాలనుకుంటే 1 కప్ ఫుల్ ఆఫ్ బెల్లం వేసేసుకోండి. తర్వాత దాన్ని కొంచెం ఇప్పుడు మనం పప్పు రుబ్బుకుంటాం కదా, అది తీసుకొని జస్ట్ అలా మొత్తం నలిపేసుకోండి. తర్వాత పోపు వేయడానికి ఒక చిన్న కడాయి పెట్టి అందులో కొంచెం ఆయిల్, లైక్ ఒక 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసి అందులో పోపు గింజలు, అలాగే ఎండుమిర్చి, మీకు నచ్చితే కరివేపాకు ఇంకా కొత్తిమీర కూడా యాడ్ చేసుకోండి. నేను కరివేపాకు ఒకటే యాడ్ చేశాను. జస్ట్ ఆ పోపు తీసుకుని ఇందులో వేసేసుకొని ఒకసారి స్వీట్ సరిపోయిందో లేదో చెక్ చేసుకోండి. ఇక సజ్జ రొట్టె గురించి వస్తే నేనైతే ఒక 2 కప్స్ సజ్జపిండిని, I mean ఇంట్లోనే మిక్స్ పట్టేసుకుని తీసుకున్నాను. సజ్జలు మామూలుగా కొనుక్కున్నాము, దాన్ని మిక్స్ పట్టేసి తీసుకున్నాము. ఇప్పుడు దాంట్లోకి కావాల్సింది మనకు కొంచెం కారం అండ్ ఉప్పు, అలాగే కొంచెం ఫ్లేవర్ కోసం కరివేపాకు, కొత్తిమీర వేసుకున్నా కూడా ప్రాబ్లం లేదు. ఇంకొంతమంది జీలకర్ర కూడా యాడ్ చేస్తారు. నేను జస్ట్ 3 to 4 పచ్చిమిర్చి యాడ్ చేసి కొంచెం కరివేపాకు యాడ్ చేశాను. ఇప్పుడు ఆ 2 కప్స్ ఆఫ్ సజ్జపిండిలో మనం ఏదైతే మిక్సీ పట్టుకున్నామో, I mean పచ్చిమిర్చి ప్లస్ కరివేపాకు నేనైతే మిక్స్ చేసుకున్నాను కదా, అది యాడ్ చేస్తున్నాను. దాని తర్వాత ఒక టేబుల్ స్పూన్ సాల్ట్ కూడా యాడ్ చేసుకొని కొంచెం కొంచెంగా వాటర్, అంటే దానికంటే ముందు ఏం చేస్తారంటే ఒకసారి పిండిని మొత్తం కలిపేసి ఒకసారి చేతిలో ఇలా పెట్టుకొని చూడండి, కొంచెం గట్టిగా, I mean chapati పిండికే కాదు రొట్టెకి కూడా అలా వస్తేనే కొంచెం స్మూత్గా సాఫ్ట్గా ఉంటాయి. సో అలా ట్రై చేయండి. తర్వాత కొంచెం కొంచెం వాటర్ వేసుకొని నీట్ చేసుకోండి. నీట్ చేసుకొని ఒక రౌండ్ ముద్దలాగా చేసుకొని జస్ట్ ఒక తడి క్లాత్ ఉంటుంది కదా, దానిపైన పెట్టేసి మొత్తం చపాతీ రోటీ అయితే ఎలా చేస్తామో అలా సాదండి. ఇప్పుడు దాన్ని తీసుకెళ్ళి పెనం మీద వేసి 2 సైడ్స్ మంచిగా కాలనివ్వండి. లైక్ కొంచెం టైం పడుతుంది, బట్ మంచిగా కొంచెం లో ఫ్లేమ్ పైన కాలితే చాలా టేస్టీగా ఉంటుంది. I mean లోపల నుంచి కాలుతుంది కాబట్టి. సో కొంచెం నిదానంగా లో ఫ్లేమ్లోనే కాల్చుకోండి. ఇప్పుడు కొంచెం లైట్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత, I mean golden brown colour వచ్చిన తర్వాత దించేసి దీన్ని ఇప్పుడు మనం ఫస్ట్ గుమ్మడికాయ హల్వా చేసాం కదా, ఆ కాంబినేషన్తో దీన్ని ట్రై చేయండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి నాకు కూడా కమెంట్ చేయండి. అలాగే చాలామంది ఛానల్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ అయితే చేయట్లేదు. ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much.